తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 58,868 ఉద్యోగాలు ఇప్పటివరకు కంప్లీట్ చేసినాం. ఇప్పుడు కొత్తగా 30,228 పోస్టులు నింపడానికి నోటిఫికేషన్ చేసినాం. దాంట్లో గ్రూప్ 2 పోస్టులు 1365, గ్రూప్ 1 పోస్టులు 563, గ్రూప్ 2 పోస్టులు 783. వీటితో పాటు 14,236 అంగన్వాడీ పోస్టుల భర్తీకి నిర్ణయం తీసుకున్నది ఈ ప్రభుత్వం. రెవెన్యూ వ్యవస్థను బలోపేతం చేసేందుకు త్వరలో 10,954 గ్రామ పరిపాలనా అధికారుల పోస్టులు కూడా నింపడానికి ఇలా ప్రభుత్వం సిద్ధపడ్డది. అదే BRS హయాంలో 22% ఉన్న ఉద్యోగిత శాతం 18% తగ్గింది, 18.1%. అంటే నీళ్లు, నిధులు, నియామకాలు అన్న BRS నియామకాలను పక్కన పెట్టిన క్రమంలో ఒకే సంవత్సరంలో తెలంగాణ ప్రభుత్వం సాధించిన ఘనత ఇది. రేపటి రోజున మళ్ళీ ఏ దాంట్లో కూడా ఖాళీలు ఏర్పడ్డా కూడా ఇమీడియట్గా వాటిని నింపడానికి ఆర్థిక శాఖకు ఆదేశాలున్నాయి. కాబట్టి విద్యార్థి లోకం డెఫినెట్గా వీటిని గమనంలోకి తీసుకొని చదువు మీద దృష్టి పెట్టాల్సిందిగా నా యొక్క విజ్ఞప్తి.